Okay.
సంగీతాభిమానులకు నా హృదయపూర్వక నమస్కారములు. మన యూట్యూబ్ ఛానల్ పేరు పాణ్యం నాగార్జున మ్యూజిక్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మనం క్లాస్లోకి వెళదాము. నిన్నటి క్లాస్లో మనము మందర స్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి ఇది ఫస్ట్ క్లాస్లో నేర్చుకుని ఉన్నాం. అలానే సారీ గామ పద ని స ఎన్నుంటాయి, వాటి పేర్లేంటి, అవన్నీ కూడా రెండో క్లాసులో నేర్చుకుని ఉన్నాం. ఇప్పుడు మనం మూడో క్లాసులోకి వెళుతున్నాము. మూడో క్లాస్ పేరు వచ్చేసి saraliswaralu. మూడో క్లాస్ పేరు ఏమిటి? saraliswaralu. సరళీస్వరాల్లో మొట్టమొదటిగా మనము saraliswaralu మాయామాళవ గౌళ రాగం, మాయామాళవ గౌళ రాగం, ఈ రాగంలో saraliswaralu నేర్చుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు మాయామాళవ గౌళ రాగం. ఈ మాయామాళవ గౌళ రాగం యొక్క ఆరోహణ అవరోహణ చూపిస్తాను, ఒకసారి చూడండి. రెడీ. ఇది ఆరోహణ. అవరోహణ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి శృతి ఒకటి శృతిలో మాయామాళవ గౌళ రాగం యొక్క ఆరోహణ అవరోహణ తెలుసుకున్నాం కదా. వీటిలో స్వరాల యొక్క పేర్లు చెప్తాను చూడండి. సా రీ. ఇక్కడ రి అంటే శుద్ధ రిషభము, ఒకటవ రి అంటాము, శుద్ధ రిషభము. గా, గా అంటే సాధారణ గాంధారం, అంతర్గాంధారం అనుకున్నాం కదా. ఇది రెండవగా అంతరగాంధారము. మా, మాలు కూడా రెండు ఉంటాయి అనుకున్నాం కదా. ఇది ఒకటవ మా. ఒకటవ మానేమంటాము? శుద్ధ మధ్యమం, శుద్ధ మధ్యమం. పా, పా అంటే పంచమం. పంచమం అనేది ఒకటే ఉంటుంది. దా దా కూడా ఒకటే దా, ఇది రెండు దాలు ఉంటాయి కదా. మనకి మాయామాళవగౌళ రాగంలో దా వచ్చేసి ఒకటవ దా. ఈ దాని ఏమంటాము? శుద్ధ దైవతం అంటాము. నీ నీ రెండవ నీ అవుతుంది. రెండవ నేనేమంటాము? కైశిక నిషాదం. సా ఇది ఆరోహణ. ఇప్పుడు మనం చెప్పుకున్న క్రమం మొత్తం ఆరోహణ. ఒకసారి మరలా చూద్దాం. సా రి గా మా పా ద ని సా. అవరోహణలో చూసుకున్నట్లయితే మరలా అవే స్వరాలు రిపీట్ అవుతున్నాయి. మాయామాళవగౌళ రాగంలో అవే స్వరాలు రిపీట్ అవుతున్నాయి. చూడండి. సా ని ద ప మా గ రే సా. దీన్ని మనం ఆది తాళంలో వేసుకున్నట్లయితే తాళం ముఖ్యం కదా, రాగానికి తాళం కూడా కావాలి. తాళం వచ్చేసరికి ఆది తాళం 8 అక్షరాలు ఉంటాయి. ఆ 8 అక్షరాల్ని సరిగమలతో ఎలా వేస్తామో చూద్దాం. సా రి గా మా పా ద ని సా. 8 అక్షరాలు ఆది తాళం. 1 2 3 4 5 6 7 8. సా రి గా మా పా ద ని సా సా ని ద ప మా గ రే సా. ఇట్లా తాళానికి వేస్తూ ఒకటవ కాలంలో మనము saraliswaralu మాయామాళవగౌళ రాగంలో ప్రాక్టీస్ చేద్దాము. సా రి గ మా ప ద ని సా సా ని ద ప మా గ రే సా సా రి గ మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ప్రతి ఒక్కళ్ళు గాత్రంతో పాడుతూ ఈ స్వరాలు వాయిస్తూ తాళానికి వేస్తూ వస్తేనే ఈ సంగీతం మనకి అర్థమవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ సరళి స్వరాలు, ఇది మొట్టమొదటి సరళి స్వరము. సరిగమ పదనిస సనిదప మగరిస మాయామాళవ గౌళరాగం ఆది తాళం. ఇది సరళీస్వరం మొట్టమొదటిది. ప్రతి ఒక్క లెర్నర్స్ నేను చెప్పినట్లుగా ఫాలో అయ్యి మీరు ఈ సంగీతం నేర్చుకుంటే మీకు ఈజీగా harmonium ఎలా వాయించాలో వస్తుంది. ఇప్పుడు మనము ఒకటవ కాలం వాయించాం కదా, రెండవ కాలం కొంచెం స్పీడ్గా వాయిస్తాం చూడండి. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది రెండవ కాలం. కొంచెం స్పీడ్గా వాయించాం. ఇంకొంచెం స్పీడ్గా వాయిద్దాం. మూడవ కాలం అంటాం దాన్ని. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది మూడవ కాలం. ఈ మూడు కాలాలు ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి. మొట్టమొదటి కాలం చూడండి. సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది ఒకటవ కాలం. రెండవ కాలం చూడండి. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది రెండవ కాలం. మూడవ కాలం చూడండి. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప రి సా. ఈ మూడు కాలాలు మీకు ఎంత వీలైతే అంత స్పీడ్గా వాయించటం నేర్చుకోండి. మొట్టమొదటిగా స్లోగా ప్రాక్టీస్ చేయండి, తరువాత కొంచెం స్పీడ్ పెంచండి, తర్వాత మీకు వీలైనంత స్పీడ్గా వాయించండి. ప్రతి ఒక్కళ్ళకి స్పీడ్ కాదు మనకు కావాల్సింది, ముందు అక్షరం అక్షరము పక్క రీడ్ తగలకుండా వాయించాలి. ఇలా సారి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది.